అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. రెగ్యులర్గా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి పేపర్ క్లిప్స్తో పాటు DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన ముఖ్యమైనటువంటి ఫ్రీ మెటీరియల్ అనేది రెగ్యులర్గా మన యొక్క టెలిగ్రామ్ అదేవిధంగా వాట్సాప్ ఛానల్ ద్వారా మీకు పోస్ట్ చేస్తూ ఉన్నాను. వాటికి సంబంధించిన లింక్స్ అనేటివి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో టైటిల్ పైన క్లిక్ చేస్తే వస్తుంది. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యేటువంటి సందర్భంలో ఏదైనా ఇబ్బంది తలెత్తితే కనుక టెలిగ్రామ్ గ్రూప్లో డైరెక్ట్గా శ్రీ సాయి ట్యుటోరియల్ అని టైప్ చేస్తే వచ్చేస్తుంది. అక్కడ నుంచి డైరెక్ట్గా జాయిన్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మొదటి అప్డేట్ని తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి వీడియోలోకి ఎంటర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. గురుకుల కొలువుల భర్తీ ప్రక్రియ షురు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన కోసం గురుకుల బోర్డు సన్నాహాలు, పరిశీలన అధికారులకైతే రెండు రోజుల పాటు శిక్షణ ఇవ్వాలని నిర్ణయం. ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీలో శిక్షణ పూర్తి చేశాక విధుల కేటాయింపు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో మరో అడుగు ముందుకు పడింది. దాదాపుగా తొమ్మిది వేల ఉద్యోగాలకు సంబంధించి అర్హత పరీక్షలు నిర్వహించిన తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు అనేది మూడు కేటగిరీలో మినహా మిగతా అన్ని పరీక్షలకు సంబంధించిన తాలూకు ప్రశ్నపత్రాల కీలనైతే విడుదల చేయడం జరిగింది. అయితే ఇక్కడ దీనికి సంబంధించి మహిళా రిజర్వేషన్ల అంశం కోర్టు పరిధిలో ఉండడంతో నియామకాల ప్రక్రియ కొంత గందరగోళం ఏర్పడింది. ప్రస్తుతం నియామకాల ప్రక్రియను తుది దశకు తీసుకువచ్చే దిశగా అధికారులు చర్యలు వేగవంతం చేశారు. ఇందులో భాగంగా అతి త్వరలో అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు సిద్ధమవుతున్నారు అనేటువంటి అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. చాలామంది అభ్యర్థులు అయితే గురుకులకు సంబంధించి మాకు సంబంధించి ఏ అప్డేట్ కూడా వస్తలేదని ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ఒక అడుగు ముందుకు పడింది, గురుకులకు సంబంధించిన పోస్టుల భర్తీ ప్రక్రియ షురు అయింది అనేటువంటి అంశాన్ని అయితే మనం క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఎల్బీ నగర్లోని కళాశాలలో శిక్షణా తరగతులు గురుకుల కొలువులకు సంబంధించి తొమ్మిది రకాల నోటిఫికేషన్లు జారీ చేయగా ఇందులో దాదాపు యాభై నాలుగు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థులు ఎంపిక చేసి జిల్లాల వారీగా ధ్రువపత్రాల పరిశీలన చేపట్టేందుకు ఇప్పటికే బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో ధ్రువపత్రాల పరిశీలనకు నిశితంగా నిర్వహించే పరిశీలన నిశితంగా నిర్వహించేందుకు ప్రత్యేకంగా అధికారులను నియమించింది. వీరికి ధ్రువపత్రాల పరిశీలనకు సంబంధించి ముందుగా శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ క్రమంలో పరిశీలన అధికారులకు ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో ఎల్బీ నగర్లోని గురుకుల కళాశాలలో శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు వెల్లడించింది. రెండు రోజుల శిక్షణలో భాగంగా ధ్రువపత్రాల పరిశీలన పైన అవగాహన అయితే కల్పిస్తారు.
వచ్చే నెల నుంచి పరిశీలన మొదలు అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. మరోవైపు మహిళా రిజర్వేషన్లు ఒకటి రెండు రోజుల్లో ఒకటి రెండు కేటగిరీల్లోని ఉద్యోగాల విషయంలోని అంశాలు కోర్టు పరిధిలో ఉండగా వాటికి నాలుగైదు రోజుల్లో స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టయితే తెలిసింది. దీంతో వచ్చే నెల నెల రెండో వారం కల్లా వన్ is to two జాబితాలు అయితే విడుదల చేసి ఆ తర్వాత క్షేత్రస్థాయిలో పరిశీలన ప్రక్రియను ప్రారంభించే అవకాశం ఉంది అని తెలుస్తుంది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇరవై ఆరు వేల ఒక వంద నలభై ఆరు కానిస్టేబుల్ ఉద్యోగాలు దరఖాస్తుకు వారమే గడువు అనేటువంటి అంశం. కేంద్ర బలగాల్లో ఇరవై ఆరు వేల ఒక వంద నలభై ఆరు కానిస్టేబుల్ జీడీ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి మరో వారం రోజులే గడువు ఉంది. టెన్త్ పాస్ అయ్యి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఏళ్ళ వయసు ఉన్నవారు ఈ నెల ముప్పై ఒకటి లోపు అఫీషియల్ సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇందులో జాబులు కనుక చూసుకుంటే సిఐఎస్ఎఫ్ పదకొండు వేల ఇరవై ఐదు, బీఎస్ఎఫ్ ఆరు వేల ఒక వంద డెబ్బై నాలుగు, సిఆర్పిఎఫ్ మూడు వేల మూడు వందల ముప్పై ఏడు, ఐటీబీపీకి సంబంధించి మూడు వేల ఒక వంద ఎనభై తొమ్మిది, అస్సాం రైఫిల్స్ పద్నాలుగు వందల తొంభై ఈ రకంగా ఖాళీలు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి మార్చిలో కంప్యూటర్ బేస్డ్ పరీక్ష అయితే ఉంది. పూర్తి వివరాలు మీరు అఫీషియల్ సైట్లో చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. క్లియర్గా ఒకసారి చూసుకొని ఖచ్చితంగా ఎవరికైతే కానిస్టేబుల్ మిస్ అయిందో ఇక్కడ యూనిఫామ్ డ్యూటీ కోసం మీరు ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా ఇది ఒక మంచి అవకాశం. మళ్ళీ పోస్టులు పెంచేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ నిరుద్యోగులు ప్రత్యేక మీటింగ్కు సీఎం ప్లాన్, ఎన్నికల హామీల హామీలపైన ఫోకస్, ఒక్కో వర్గంతో నేరుగా భేటీలు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. నిన్న చూసుకుంటే మన కలెక్టర్లు ఐపీఎస్లతో సమావేశం జరగడం జరి సమావేశం నిర్వహించడం జరిగింది. దాని తర్వాత ఇంకా చూసుకుంటే నెక్స్ట్ నిరుద్యోగులకు సంబంధించిన మీటింగ్ అయితే ఉండనున్నట్లు మనకు సమాచారం ఇక్కడ చూస్తున్నట్టు. ఇక్కడ ప్రత్యేక మీటింగ్కు సీఎం ప్లాన్, ఎన్నికల హామీలపైన ఫోకస్, ఒక్కో వర్గంతో నేరుగా భేటీలు, గిగ్ వర్కర్లతో సమావేశమై సమస్యల పరిష్కారానికి హామీ ఇచ్చిన C M Revanth Reddy next meeting నిరుద్యోగులతో నిర్వహించాలని భావిస్తున్నట్టు తెలిపింది. ఇప్పటికే జాబ్ నోటిఫికేషన్లు, ఖాళీల భర్తీ భర్తీకి ప్రభుత్వం ఇక్కడ ప్రణాళికను తయారు చేస్తున్నది. ఇదే అంశంపై నిరుద్యోగుల నుంచి అభిప్రాయాలు సేకరించి <clears throat> సేకరించేందుకైతే సీఎం త్వరలో ప్రత్యేక మీటింగ్కు ప్లాన్ చేసినట్టు సమాచారం. ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ ఇక్కడ హైదరాబాద్ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీతో పాటు అశోక్ నగర్లో నిరుద్యోగులు ప్రత్యేకంగా సమావేశమై చర్చించారు. ఇక్కడ పవర్లోకి రాగానే సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినందున సీఎం రేవంత్ రెడ్డి నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు స్పెషల్ మీటింగ్కు ప్లాన్ చేసినట్టు సమాచారం. అంతేకాకుండా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేందుకు విడతల వారీగా అన్ని రంగాల వారిని కలిసేందుకు షెడ్యూల్ తయారు చేసుకున్నట్లయితే తెలిసింది. నిరుద్యోగులకు న్యాయం చేసేలా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నట్లు అంచనా. వీరి కుటుంబాలను కుటుంబ సభ్యులను కలుసుకుంటే మొత్తంగా తొంభై లక్షల మందికి పైగానే ఉంటారు. వీరంతా సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ వైపు నిలబడ్డారని సీఎం నమ్మకం. దీంతో నిరుద్యోగులకు పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని కాంగ్రెస్ భావిస్తున్నది. బిస్వాల్ కమిటీ లెక్కల ప్రకారం రెండు లక్షల కా ఖాళీలను భర్తీ చేయడమే కాకుండా ప్రైవేట్ రంగంలోనూ పెద్ద ఎత్తున ఉద్యోగ కల్పనకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు కల్పించాలని ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. ప్రాధాన్యతలపైన ఇక్కడ సాధ్యాసాధ్యాలపైన ఇక్కడ అధ్యయనం చేయాలని ఇప్పటికే ఉన్నతాధికారులకు సీఎం సూచించినట్లు తెలిపింది. కాగా పలు అంశాలపైన సీఎం స్పష్టమైన హామీ ఇవ్వడంతో గిగ్ వర్కర్లలో సంతోషం నెలకొన్నది అనేటువంటి అంశం. త్వరలో నిరుద్యోగులకు సంబంధించిన మీ మీటింగ్ కూడా ఉండనుంది. ఇక్కడ నిన్న జరిగినటువంటి కలెక్టర్లు మరియు ఐపీఎస్లకు సంబంధించినటువంటి మీటింగ్లో భాగంగా పద్దెనిమిది గంటల పని భారం అనుకుంటే చెప్పేయండి, జిల్లా కలెక్టర్లు ఎస్పీఎంతో మన ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ప్రభుత్వ లక్ష్యాలను ప్రజలకు చేరవేయడానికి కష్టపడాలి, రూల్స్ కన్నా మానవీయ కోణంలో పనిచేయాలి, సమస్యల పరిష్కారంతో ఇక్కడ పరిష్కారంలో పాజిటివ్ దృక్పథంలో ఉండాలి. మరి పని విషయంలో ఇబ్బంది అనిపిస్తే చెప్పండి, అలాంటి వారిని వేరే చోటుకు బదిలీ చేస్తాం. ప్రజలతో శభాష్ అనిపించుకున్నంత కాలం మీతో ఫ్రెండ్లీగా ఉంటాం. పోస్టింగ్లకు నిజాయితీ పనితీరే కొలమానం. ఇరవై ఎనిమిది నుంచి ఆరు వరకు ప్రజాపాలన నిర్వహించాలి. ఇక్కడ ఈ కార్యక్రమం కోసం ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని ఆరు గ్యారంటీల దరఖాస్తులకు స్వీకరి ఆరు గ్యారంటీల దరఖాస్తులను స్వీకరించాలని సూచన అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ ఇరవై ఎనిమిది నుంచి ఆరున గ్రామ సభలు నిర్వహించేటి వా చేసి వాటిలో దానికి సంబంధించి దరఖాస్తులు తీసుకుంటారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ అన్నింటికి కూడా ఆరు గ్యారంటీలకు కూడా తెల్ల రేషన్ కార్డే ప్రామాణికము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఆ రేషన్ కార్డులకు సంబంధించిన ప్రాసెస్ ముందు చేసిన తర్వాత ఇవన్నీ నిర్వహిస్తే అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది అని నా యొక్క ఉద్దేశం. నెక్స్ట్ చూసుకుంటే సెట్స్ పైన స్పష్టత దిశగా ఉమ్మడి ప్రవేశ పరీక్షలపైన వచ్చే వారం ప్రకటన, ఆ మేరకు అధికారులు సన్నాహాలు, విద్యారంగం పైన త్వరలోనే సీఎం సమీక్ష అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ ఎంసెట్ కానీ మిగిలినటువంటి సెట్లకు సంబంధించి త్వరలోనే వాటికి సంబంధించినటువంటి డేట్స్, ఆ పరీక్ష నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలపైన సీఎం గారు అయితే సమీక్ష నిర్వహించేటువంటి అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. కా దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం చదవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ప్రతి శని ఆదివారంలో నాట ఏప్రిల్ నుంచి జూలై వరకు ఆన్లైన్ పరీక్షలు, స్కోర్కు రెండేళ్ల పాటు గుర్తింపు, మార్పులు చేసినటువంటి ఆర్కిటెక్చర్ల కౌన్సిల్ అనేటువంటి అంశం. ఐదేళ్ల బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కోర్సులో చేరేందుకు నిర్వహించేందుకు పరీక్షా విధానంలో ఇక్కడ ఆర్కిటెక్చర్ కౌన్సిల్ పలు కీలక మార్పులు చేసింది. ఈ కోర్సులో ప్రవేశం పొందడానికి ఇప్పటివరకు రెండుసార్లు మాత్రమే పరీక్షలు నిర్వహించేవారు. ఇక నుంచి ప్రతి ఏడాది దేశవ్యాప్తంగా ఏప్రిల్ నుంచి జూలై వరకు ప్రతి శని ఆదివారాలు national aptitude test in architecture అనేటువంటిది నాటా అనేటువంటిది నిర్వహిస్తారు. ఇక్కడ యూటిలైజ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని తప్పకుండా వినియోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఉపాధి ఆధారిత సాంకేతిక శిక్షణ యాదాద్రి భువనగిరి జిల్లా ఇక్కడ జులాల్పూర్ గ్రామంలో స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థ ఉపాధి ఆధారిత సాంకేతిక శిక్షణ కోర్సుల్లో ప్రవేశాలకైతే దరఖాస్తులను కోరుతుంది. ఏపీ తెలంగాణ రాష్ట్రాల గ్రామీణ ప్రాంత అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన అభ్యర్థులకు ఉచిత శిక్షణ, భోజనం, వసతి కల్పిస్తారు అనేటువంటి అంశం. బేసిక్ కంప్యూటర్స్ చూసుకుంటే అర్హత ఇంటర్, అకౌంట్స్ అసిస్టెంట్ టాలీకి సంబంధించి బీకామ్, కంప్యూటర్ హార్డ్వేర్కి సంబంధించి మూడు నెలలు ఇంటర్, ఆటోమొబైల్ టూ వీలర్ సర్వీస్కు సంబంధించి పదో తరగతి, సెల్ ఫోన్ అండ్ ఎలక్ట్రానిక్ డిజైన్కు సంబంధించి ఇక్కడ పదో తరగతి నాలుగు నెలలు ఉంటుంది. ఈ రకంగా ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి అవకాశం ఉన్న వాళ్ళు. అసలు ఇక్కడి వరకు వీడియోని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే వీడియో ఇంత లెంత్ అయితే కనుక ఎంతవరకు చివరి వరకు చూస్తున్నటువంటి వాళ్ళు ఉంటారో అనేటువంటి అంశం నాకు తెలుస్తుంది కాబట్టి వీలైనంత త్వరగా తక్కువ లెంత్లోనే కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక కరెంట్ అఫైర్స్ చూసుకుంటే గిన్నీస్ వరల్డ్ రికార్డులో కూచిపూడి డ్యాన్స్ లెసన్ అనేటువంటి అంశం, నృత్యం చేస్తున్న కళాకారులు గిన్నీస్ రికార్డులతో మంత్రులు జూపల్లి సీతక్క అనేటువంటి అంశం. గచ్చిబౌలి స్టేడియంలో మూడు వేల ఏడు వందల ఎనభై మూడు మంది కళాకారుల ప్రదర్శన. తెలుగువారి ప్రాచీన నృత్యం Kuchipudi dance lesson Guinness world రికార్డుకి ఎక్కింది. ఏకకాలంలో మూడు వేల ఏడు వందల ఎనభై మూడు మంది కళాకారులు కూచిపూడి నృత్యం చేసి ఈ కళా వైభవాన్ని అయితే ప్రపంచానికైతే చాటారు. ఆదివారం రాత్రి గచ్చిబౌలి అథ్లెటిక్ స్టేడియంలో భారత్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో కూచిపూడి కళా వైభవం పేరిట ఇక్కడ లార్జెస్ట్ కూచిపూడి డ్యాన్స్ లెసన్ అయితే ప్రదర్శించారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. గిన్నీస్ వరల్డ్ రికార్డులో కూచిపూడి డ్యాన్స్ లెసన్ ఎల్బీ స్టేడియంలో గచ్చిపూడి స్టే గచ్చిబౌలి స్టేడియంలో జరిగింది. మూడు వేల ఏడు వందల ఎనభై మూడు మంది కళాకారుల ప్రదర్శన అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమానుయల్ మెక్రన్ రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర వేడుక ముఖ్య అతిథిగా హాజరు కానున్నాడు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూసాం. నెక్స్ట్ భారత స్టార్ షట్లర్ పివి సింధు రెండు వేల ఇరవై మూడులో అత్యధికంగా ఆర్జించిన మహిళా అథ్లెట్ అథ్లెట్ల జాబితాలో చోటు అయితే దక్కించుకుంది. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై స్పోర్ట్స్ ప్రకటించినటువంటి ఇక్కడ ఫోర్బ్స్ ప్రకటించినటువంటి ఈ లిస్టులో ఆమె రూపాయల యాభై తొమ్మిది కోట్లతో అమెరికా స్టార్ జిమ్నాస్ట్ సిమోన్ బైల్స్తో కలిసి పదహారవ స్థానంలో నిలిచింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. నెక్స్ట్ కేంద్ర పన్నుల వాటా కింద ఆర్థిక శాఖ ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించి ఇన్ని కోట్లు అయితే డెబ్బై రెండు కోట్ల తొమ్మిది వందల అరవై ఒకటి ఇక్కడ డెబ్బై రెండు వేల తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ రెండు ఒకటి కోట్లకు సంబంధించి ఇక్కడ సరిగ్గా కనిపించట్లేదండి. ఇది డెబ్బై రెండు వేల తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ రెండు ఒకటి కోట్లు విడుదల చేసింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక నుంచి కొత్త పాత పార్లమెంటు భవనాల సమగ్ర రక్షణ బాధ్యతలు కేంద్ర పారిశ్రామిక భద్రతా దళము సిఐఎస్ఎఫ్కు అప్పగించనున్నట్లయితే కేంద్రం వెల్లడించడం జరిగింది. ఈ రకమైనటువంటి అంశాన్ని కూడా మొన్న జరిగినటువంటి దాడి నేపథ్యంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వీటన్నింటిని కూడా మన యొక్క మన వాట్సాప్ ఛానల్లో టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను. దాని తర్వాత రాష్ట్రాల్లో తెలంగాణ నగరాల్లో పూణే అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలు ఉన్నటువంటి దానిలో పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి ఏళ్ళలో యువతలో అగ్రస్థానం, కోర్సుల్లో ఎంబీఏ, ఆ తర్వాత బీటెక్, భారత నైపుణ్య నివేదిక వెల్లడి అనేటువంటి అంశం. పద్దెనిమిది నుంచి ఇరవై ఒక వయసుల వారిలో అత్యధిక ఉద్యోగ నైపుణ్యాలు ఉన్నటువంటి దానిలో తొలి పది రాష్ట్రాలు కనుక చూసుకుంటే ఆ రాష్ట్రాలు చూసుకుంటే మనకు మొదటి స్థానంలో ఇక్కడ తెలంగాణ అయితే ఉంది, రెండో స్థానంలో కేరళ, మూడో స్థానంలో మహారాష్ట్ర, నాలుగో స్థానంలో ఏపీ, ఇక్కడ ఐదో స్థానంలో యూపీ అనేటువంటిది ఉంది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.